చెప్పండి చదువుతా. కార్యకర్తల్ని, జర్నలిస్టులని, నాలాంటి ప్రశ్నించే వారిని, ఏది అందరినీ జైల్లో పెట్టడము, ఇబ్బంది పెట్టడము, వాళ్ళ ఆర్థిక మూలాలను దెబ్బ కొట్టడం, వాళ్ళ కుటుంబ సభ్యులతోటి వాళ్ళని ఇబ్బంది పెట్టడం గిదారా? అరే ఇప్పుడు నేను ఒక ముచ్చట చెప్పినా నీకు నచ్చలేదు, నువ్వు చెప్పుకో. నీకు లేదా మీడియా, నీకు లేదా యూట్యూబ్ ఛానల్, నీకు లేదా ఫేస్బుక్, నువ్వు చెప్పుకుంటలేవా? చెత్త ప్రచారం చేస్తలేవా? మరి నువ్వు చెప్పినప్పుడు నీకు ఆ స్వేచ్ఛ ఉన్నప్పుడు నాకు నాకు కూడా ఆ స్వేచ్ఛ ఇచ్చింది కదా భారత రాజ్యాంగం కానీ అమెరికా అమెరికా రాజ్యాంగం కానీ ఇచ్చింది కదా. నా స్వేచ్ఛను తీసేసే హక్కు నీకెక్కడిది? నా వ్యక్తిగత జీవితంలోకి వచ్చే హక్కు నీకెక్కడిది? అంటే you don't have ethics principle. మళ్ళీ ధర్మం అంటావు, సనాతన ధర్మం అంటావు. ధర్మం అంటే ఏంది? అదే పొద్దుగాలేసి అధర్మం చేయడమే సనాతన ధర్మమా? ఈ బ్రాహ్మణ సుప్రీమసీ, బ్రాహ్మణుడు పైనుండాలే అంటే మిగతా వాళ్ళందరినీ చంపేయాలి, అది వాని కుట్ర. అది పొద్దుగాలేసే చెత్త నింపుతారు. అరే పొద్దుగాలేస్తే చెత్తనే నారా, పొద్దుగాలేస్తే సినిమాలు ఏమొస్తాయి? కాశ్మీరీ ఫైల్స్, అలా వాస్తవం ఒకటి ఉంటుంది. వీడు మళ్ళీ సినిమా తీసి దాని మీద పైసలు సంపాదించి మనుషుల చెత్త నింపి లాస్ట్కు మళ్ళీ కోర్టుకు పోయే టైంలో పని శిక్ష పడేసిన సమయంలో సారీ చెప్తున్నాడు. ఎవరికి కావాలి సారీ? చేయాల్సిన నష్టం అంతా చేసి ఎవరికి కావాలని సారీ? పొద్దుగాలేస్తే గవే సినిమాలు వస్తాయా? హిందూ ముస్లిం సినిమాలు వస్తాయా? వేరే సినిమాలు రావా? శివాజీ శివాజీ బొమ్మ పెడతారు. శివాజీని ఎవ్వని, శివాజీ కుటుంబ సభ్యులను ఎవ్వని పరిపాలించలే. వాడు ఛత్రపతి టైటిల్ టైటిల్ తప్ప వాడు ఓడి పరిపాలించలే. ఇప్పుడు రాష్ట్రపతి ఉన్నాడు, పరిపాలన చేస్తాడా? పేరుకే. మరి పరిపాలన ఓడి చేసిండ్రా? అదే బాపనోడు పేష్వాళ్ళు. అన్ని బాపనోళ్ళ మీద సినిమాలు వస్తాయి, మీరు చూడండి. మంగల్ పాండే బాపనోడు, ఝాన్సీ లక్ష్మీబాయి బాపనామే. నువ్వు ఎవ్వడన్నా చూడు, అంత బాపనోళ్ళ వాడు ఉన్నదే తక్కువ పర్సంటేజ్, కానీ మొత్తం డామినేషన్ అన్నిట్లలో వాళ్ళదే ఉన్నది. ఉత్తర భారతదేశ తెల్ల ఆర్య బాపనోదే ఉన్నది. మీరు ఎక్కడ చూడండి, కోర్టులల్లా, కేంద్రం కేంద్రంలో ఉన్న అన్ని శాఖలల్లా, బీజేపీ పార్టీలా, ఆర్ఎస్ఎస్లా, ఏ టు జెడ్.